రూపాయలు ప్రజాధనాన్ని వృధా చేశారు ఈరోజు ప్రభుత్వం.
రైట్, ఓకే శేషు గారు, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో, ఏదైతే బీసీలకు సంబంధించిన ఒక్కసారిగా ఈ వివాదం బయటకు వచ్చిందో, ఈ వివాదం బయట ఇచ్చిన తరుణంలో అసలు వాస్తవానికి ఈ వివాదాన్ని వెనకాల ఎవరైనా హస్తం ఉన్నదని మీరు గుర్తిస్తున్నారా? లేకపోతే ఇది ఒక బీసీలకు సంబంధించిన ఒక ఎంత ఎన్నో సంవత్సరాలుగా బీసీలు తన హక్కుల గురించి ఒక్కసారిగా ఎప్పుడు కూడా మాట్లాడలేదు. ఇంతవరకు మనం చూస్తుంటే బీసీలు ఎప్పుడు కూడా ఇంత ఇంత భయానకంగా బయటికి రాలేదు. వచ్చారు, అప్పుడప్పుడు మాట్లాడారు, కానీ ఎప్పుడైనా కానివ్వండి రెడ్డి రెడ్డిలకు సంబంధించిన మనం అత్యధిక శాతం ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఇప్పటిదాకా వెళ్ళారు. కానీ ఈ ఈ కొద్ది కొన్ని రోజుల నుంచి వెళ్ళి ఇంత పెద్ద ఎత్తున ఈ వివాదానికి కారణం ఎవరు, వీళ్ళ వెనకాల హస్తం ఏంటి, అసలు వీళ్లకు ఫైనాన్స్ చేస్తున్నది ఎవరు, స్థానిక సంస్థలకు సంబంధించిన లబ్ధి పొందడానికే ఒక పార్టీ ఒక నాయకులు వీళ్ళ వెనకాల ఉన్నారని చెప్తున్నారు. ఈ విషయంపై మీరెలా దీన్ని స్వీకరిస్తారు, దీన్ని ఎలా విశ్లేషిస్తారండి?
ఇప్పుడు congress ప్రభుత్వము బీసీలకు వ్యతిరేక ప్రభుత్వము. గతంలో, ఇప్పుడు కాదు, చాలా గతంలో ఉన్న ప్రభుత్వాల నుంచి చూస్తున్నాం. ఎందుకోసం అంటే
Sorry, exactly this is the question for professor Seshu.
ఎందుకోసం అంటే ఇవాళ congress ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు గతంలో ఏం చెప్పారు? కులగణన చేసిన తర్వాత ఉన్నటువంటి బీసీలు అంటే ఎవరండి? బడుగు బలహీన వర్గాలు. ఈ రాష్ట్రంలో అత్యధికంగా ఉన్నటువంటి బీసీలు ఉన్నారు.
Yeah, మన రమేష్ గారే చెప్తున్నారు ఈ విషయంలో. చలో ఓకే,
అత్యధికంగా ఉన్నటువంటి బీసీలు, బీసీలకు ఎక్కువ హక్కు ఉందండి. మాకు మాకు ఎక్కువ హక్కు కావాలి, మాకు ఉన్నటువంటి సోర్సెస్ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి సోర్సెస్ మాకు హక్కు ఉందండి.
రమేష్ గారు నాగమనండి.
కాబట్టి మేమంటే
జలీల్
yeah okay right
ఇదంతా కూడా Congress ప్రభుత్వం
Jaleel భాయ్
sir.
ఏంటంటే ఓటు బ్యాంక్ ఓటు బ్యాంక్
Actual actually Ramesh గారు, మీరు ఒక్క విషయం ఏంటంటే పార్లమెంట్లో బీసీలకు సంబంధించిన ఎలాంటి రిజర్వేషన్ లేదండి, ఎస్సీ ఎస్సీలకు మాత్రమే రిజర్వేషన్ ఉన్నది.
జలీల్ జలీల్ భాయ్ జలీల్ భాయ్ సాబ్
ఆ విషయంపై శేషు గారు ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్కు మీరు సమాధానం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
జలీల్ భాయ్ సాబ్ అన్న ఆగమనండి, నన్ను ఆగమనండి.
అయ్యా ఓకే రమేష్ గారు కొంచెం ఆగండి మనం.
రాజకీయ చర్చ కాదు, రాజకీయ చర్చ కాదు, రాజకీయ ఆరోపణలు కాదు. రిపోర్ట్లో అభ్యంతరాలు ఉన్నాయి.
ఎస్
ఆ అభ్యంతరాలపైన ప్రభుత్వాన్ని పునఃసమీక్ష చేయమంటున్నాం, అభ్యంతరాలను స్వీకరించండి అంటున్నాం.
అంతే.
రిపోర్ట్లో మేం చేస్తున్న అభ్యంతరాలు సహేతుకమైతే ఆ రిపోర్ట్ని వెనుకకు తీసుకోవాలని అడుగుతున్నాం, మార్చాలని అడుగుతున్నాం. దీంట్లో రాజకీయాలు ఏముండవు, దీంట్లో చాలా స్పష్టత ఉంటుంది. అయితే నేను నేను అడిగేది ఏంటి అని అంటే, ఇప్పుడు మీరు సమగ్ర కుటుంబ సర్వేని వ్యతిరేకిస్తున్నారా? సమగ్ర కుటుంబ సర్వేలో బీసీలు యాభై ఒక్క శాతం ఉన్నారని చెప్పటాన్ని వ్యతిరేకిస్తున్నారా? ఆ సమగ్ర కుటుంబ సర్వే బయట పెట్టినంత మాత్రాన అది పనికిరాని సర్వేగా నిర్ణయించడం ఎలా అవుతుంది అనేటటువంటి ప్రశ్నలకు ప్రభుత్వం దగ్గర సమాధానం లేదు. ఇదొకటి.
ఓకే,
రెండోది, తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు ఓ హరీష్ రావు గారు ఎప్పటికొక మాట చెప్పేవారండి. ఏం చెప్పేవారంటే, ఆ తెలంగాణలో ఆంధ్రోళ్ళు ఎవరు, తెలంగాణ వాళ్ళు ఎవరంటే ఈజీగా కనిపెట్టవచ్చు, దానికి లెక్కలు ఎందుకు అన్నాడు. ఎట్లా కనిపెట్టవచ్చు అంటే, సెక్రటేరియట్ దగ్గరకు పోయి సొరకాయని తీసుకపోతే ఇది సొరకాయ అంటే ఆంధ్రోడు, అనపకాయ అంటే తెలంగాణోడు, సింపుల్ అబ్బా.
ఎస్
ఈజీగా కనిపెట్టొచ్చు అని చెప్పిండు.
ఎస్.
నేను అదే అంటున్నాను, మేము దశాబ్దాలుగా మీకు కాకా కలేల్కర్ కమిటీ కమిషన్ లో కానీ, మండల్ కమిషన్ లో కానీ, ఇటీవల వేసిన జస్టిస్ రోహిణి కమిషన్ లో కానీ, ఇప్పుడు మీరు సమగ్ర కుటుంబ సర్వేలో కానీ బీసీలు యాభై శాతం కంటే ఎక్కువ. దీన్ని కాదని ఎవరన్నా అంటారా? మీరు ఏ లెక్కన్నా తీసుకోండి, ఏ దేశంలో కానీ ఏ రాష్ట్రంలో కానీ బీసీలు యాభై శాతం కంటే ఎక్కువ.
కానీ
కానీ ఈడ లెక్క చేస్తే ఈడ లెక్క చేస్తే నలభై ఆరు శాతం ఎట్లొచ్చింది అనేది మా ప్రశ్న.
శశి గారు శశి గారు
కాబట్టి దీంట్లోనే దీంట్లోనే ప్రధానమైనటువంటి అభ్యంతరాలు ఉన్నాయి అని చెప్తున్నాం.
ఒక శశి గారు ఒక చిన్న క్వశ్చన్ అండి, ఒక చిన్న దాంట్లో ఒక సవరణ ఏంటంటే, చేసింది మాత్రం ప్రభుత్వ ఉద్యోగస్తులే కదా, ప్రభుత్వం అంటే కాంగ్రెస్ పార్టీ ఏదైతే చేయలేదు కదా, దానికి సంబంధించిన ప్రభుత్వ ఉద్యోగస్తులు వారికి ఏదైతే హైర్ తీసుకున్నారో వాళ్ళే కదా.
తర్వాత సర్
దీంట్లో తప్పులు ఉన్నాయనంటే వాళ్ళ ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు తప్పులు చేశారు, కానీ కాంగ్రెస్ పార్టీని మనం ఏకంగా దూషిస్తే ఎట్లుంటుందని ఒక చిన్న ఒక సందేహం.
మీరు
రైట్,
జమీల్ గారు, మీరు మంచి ప్రశ్న అడిగారు. కాంగ్రెస్ పార్టీ కాదు ఇక్కడ, తెలంగాణ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం.
yeah,
Congress పార్టీని ఎందుకు అడుగుతామండి? కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం? కాంగ్రెస్ పార్టీ కాదు, తెలంగాణ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఇప్పుడు మేమందరం రీసెర్చ్ చేసినటువంటి వాళ్ళమే, మాకు పరిశోధనలో చాలా అనుభవం ఉంది. దత్తాంశాన్ని సేకరించేటప్పుడు, డాటా కలెక్షన్ చేసేటప్పుడు క్వశ్చనీరు చాలా సరళతరంగా ఉండాలి.
yes
చాలా ప్రశ్నలు ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వము అసలు ఎవ్వరి ఎవ్వరి సలహాలను పరిగణలోకి తీసుకోవటం లేదు. క్వశ్చనీరు సులభతరంగా ఉండాల. గూటం గూటం రిపోర్ట్ పెట్టి ప్రజల దగ్గరకు పోతే ప్రజలు ఎవరు కూడా సరైనటువంటి సమాచారం ఇవ్వటానికి సిద్ధపడలేదు. ఒక సరళతరణమైనటువంటి క్వశ్చనీర్ని తీసుకుంటేనే డాటా కలెక్షన్ లో రిలబిలిటీ ఉంటుంది.
yes
minimum variance ఉన్నటువంటి రిపోర్టు సర్వేనే మనం పరిగణలోకి తీసుకోవాలా.
exactly,
దీంట్లో మాక్సిమం వేరియన్స్ ఉందండి. కారణం ఏంటి అనంటే ఉప ప్రశ్నలు మెయిన్ ప్రశ్నలతో కలిపి డెబ్బై ఐదు ప్రశ్నలు ఉంటాయా? మరి అవసరం లేనటువంటి ప్రశ్నలన్నింటినీ దాంట్లో పెడితే చాలా మంది ఇవ్వడానికి సిద్ధపడలేదు.
yes
మూడు పాయింట్ ఒక్క శాతం అంటే మూడు పాయింట్ ఒక్క శాతం సర్వే పరిధిలోకే రాలేదు. రెండోది, బీసీల జనాభా ఎందుకు తగ్గింది? బీసీల జనాభా శాతం ఎందుకు తగ్గిందంటే బీసీలలో ఉన్న సంచార జాతుల దగ్గరికి ఎన్యూమరేటర్స్ వెళ్ళలే, మైగ్రేట్ అయినటువంటి కుటుంబాల దగ్గరకు ఎన్యూమరేటర్స్ వెళ్ళలేదు. ఎన్యూమరేటర్స్ ఈ ఫామ్ ఫిలప్ చేయలేక ఇంట్లో కూర్చొని నింపుకున్నారు. నింపుకున్నటువంటి ఫాము సబ్ కమిటీ దగ్గరకు వస్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఒక డౌట్ వచ్చింది. అరే రే రే మరి ఈ రిపోర్ట్ లో ఆ తొమ్మిది పది పదకొండు శాతం ఓసీలు ఉన్నారంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ లో పది శాతం ఎట్లిస్తాం అనే డౌట్ వచ్చి ఏం చేశారంటే పదిహేను పాయింట్ ఏడు తొమ్మిది శాతం అగ్రవర్ణాలని పెడితే తీసేసింది ఎక్కడ?
yes
బీసీల సంఖ్యను తీసేశారు.
yes
బి బీసీల పర్సంటేజ్ తీశారు. పదిహేను పాయింట్ ఏడు తొమ్మిది శాతం వాళ్ళకి ఇస్తే మిగిలిన నలభై ఆరు శాతం బీసీలకు ఇచ్చారు.
Right.
ఎస్సీలది మారలే, ఎస్టీలది మారలే, మైనార్టీలది మారలే. ఎందుకంటే ఆ ముగ్గురికి భయపడ్డారు. ఆ ముగ్గురు పర్సంటేజ్ తగ్గితే వాళ్ళ తెలంగాణ రాష్ట్రం తగలబడేది. ఆ ముగ్గురు పర్సంటేజ్ మార్చకుండా పనికి మాలిన వాళ్ళు ఎవరుంటారు రాష్ట్రంలో, దేశంలో? బీసీలు ఉంటారు. కాబట్టి ఏం చేశారు, అగ్రవర్ణాల శాతాన్ని పదిహేను పాయింట్ ఏడు తొమ్మిది శాతానికి పెంచుకుంటే మిగిలినటువంటి శాతం బీసీల మొఖాన పడేశారు.
Right.
భిక్షం ఏది నలభై ఆరు శాతం భిక్షం పడేశారు. ఎందుకు పడేశారు?
Okay. Right.
EWS reservation పది శాతం ఉండాలంటే వాళ్ళు పదిహేను శాతం ఉండాలి కాబట్టి.
Right.
తర్వాత నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు మేము ఇస్తున్నాం, బీసీలు నలభై ఆరు శాతం ఉన్నా అని చెప్పటానికి ఒక అలైన్మెంట్, ఒక పర్సంటేజ్లు మార్చి మన ముందు పెట్టినట్లుగా కనపడట్లేదా?
Yes.
ఈ అనుమానాలు రావా?
Yeah. Okay.
But ఈ అనుమానాలను నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత ఎవరిది?
Right. మన
సబ్ కమిటీ దగ్గరికి రిపోర్ట్ వచ్చినప్పుడు, జమీల్ గారు, Sub committee దగ్గరకు రిపోర్ట్ వచ్చినప్పుడు ముందు అభ్యంతరాలను పరిగణలోకి తీసుకోవాలా, దాన్ని పునఃసమీక్ష చేయాలా, అప్పుడే ఫైనల్ రిపోర్ట్ శాసనసభలో పెట్టాలా.
yes. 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 Right.
ఎవరితో మాట్లాడరు, ఏం లేదు, డైరెక్ట్ గా వచ్చేసి ఎంత ఉంటే అంత పెట్టేస్తే ఎవరు మనోభావాలను దెబ్బతీస్తారండి?
Okay.
ఆ ఇప్పుడు ప్రభుత్వం కూడా ఏం చెప్తుంది, ఈ కులగణన రిపోర్టు ఆధారంగానే భవిష్యత్తులో బడ్జెట్ కేటాయింపులు, భవిష్యత్తులో సంక్షేమ పథకాలు, భవిష్యత్తులో రిజర్వేషన్లు. అంటే ఏం కావాలి? మేము నలభై ఆరు శాతానికి పెట్టేస్తే మొత్తం నలభై ఆరు శాతానికి పడేస్తే మమ్మల్ని, ఇక భవిష్యత్తులో బీసీలందరూ కూడా ఈ నలభై ఆరు శాతం మీదనే ప్రయోజనాలు పొందాలా, Budget కేటాయింపులు రావాలా, సంక్షేమ పథకాలు రావాలా?
Okay. Right. Okay.
ఎట్లండి ఇది? ఎట్లా ఒప్పుకుంటామండి దీన్ని? ఇది అశాస్త్రీయంగా ఉంది, ఇది పునఃసమీక్ష చేయాల్సినటువంటి అవసరం ఉంది, దీంట్లో తప్పులున్నాయి, ఈ తప్పులను సరిచేయాల్సినటువంటి బాధ్యత ఉంది.
Right. Okay. Right.
రాజకీయాలను తీసుకొచ్చి రాజకీయాలను పులిమి రాజకీయ పరం చేసి పొలిటికల్ ఇంటర్ఫరెన్స్ చేసి వాస్తవాలను మరుగుపరచాలని అనుకుంటే తప్పవుతుంది. ఇందాక అన్న చెప్తున్నారు కుల గణనకు వ్యతిరేకం కాదు, మళ్ళీ చెప్తున్నాం, Congress ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఆహ్వానిస్తున్నాం.
Yes.
congress ప్రభుత్వం గొప్ప నిర్ణయం తీసుకున్నది, కానీ రాహుల్ గాంధీ స్ఫూర్తికి వ్యతిరేకంగా కులగణన రిపోర్ట్లో తప్పులున్నాయి, ఆ తప్పులను సరిచేయమని అడుగుతున్నాం.
Right. Okay.
ఇంకోటి వ్యాలిడ్ పాయింట్ చెప్తాను ఆ జమీల్ గారు, Telangana రాష్ట్రంలో ఎన్నికల కమిషన్ ఏం చెప్తుందంటే మూడు పాయింట్ ముప్పై ఐదు కోట్ల ఓటర్లు ఉన్నారని చెప్తుంది.
Yeah. Right. Yes.
సర్వేలో మొత్తం జనాభా ఎంత అండి? మూడు మూడు పాయింట్ యాభై నాలుగు కోట్లు, అంటే పంతొమ్మిది లక్షల మంది మాత్రమే ఓటర్లా, ఓటర్ లేని వాళ్ళ అందరి కోట్లు ఉన్నాయా?
Yeah, యాభై నాలుగు. Yes. Yes.
ఎక్కడ లెక్కలండి ఇవన్నీ?
Yes.
ఏ ప్రామాణికం తీసుకున్నా ఈ లెక్కల్లో బొక్కలున్నాయి, ఈ లెక్కల్లో సొట్టలున్నాయి, ఈ లెక్కల్లో తప్పులున్నాయి.
Anyway anyway మనం ఒకసారి అమరేందర్ గారి దగ్గరికి వెళ్దాం.
కాబట్టి మళ్ళా పునఃసమీక్ష చేయాల్సిన అవసరం ఉంది.
ఒక్కసారి అమరేందర్ గారి దగ్గరికి వెళ్దాం, తర్వాత నేను మరొకసారి లక్ష్మీనారాయణ గారి దగ్గర వస్తాను ఖచ్చితంగా. కాకపోతే ఒకటి, అమరేందర్ గారు ఇప్పుడు ఏదైతే ఉన్నదో, ఇప్పుడు ఏదైతే కులగణన చేశారో దానికి సంబంధించింది ఒక.